ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. epfo అకౌంట్ ఉన్నవారందరికీ కూడా మరో శుభవార్త అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్రం epfo అకౌంట్ ఉన్న వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్తోంది. వివరాలు చూస్తే employees provident fund organisation E P F O మరో కొత్త సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. ఉద్యోగులకు వివిధ రకాల సేవలు సులభంగా అందించేందుకు ఈ కొత్త వ్యవస్థను తెచ్చింది. మెంబర్ పోర్టల్లోనే పీఎఫ్ ట్రాన్సాక్షన్లు తెలుసుకునేలాగా పాస్బుక్ లైట్ ఈ పేరుతో ఈ కొత్త సిస్టమ్ని అయితే అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇక పాస్బుక్ కోసం ప్రత్యేకంగా మళ్ళీ లాగిన్ కావాల్సిన అవసరం లేదు. ఇకపై సింగిల్ లాగిన్ ద్వారానే ఈపీఎఫ్ఓకి సంబంధించిన దాదాపు అన్ని రకాల సేవలను కూడా పీఎఫ్ అకౌంట్ వివరాలను తెలుసుకోవచ్చంటూ కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ మంత్రి మాన్సుఖ్ మాండవీయ అయితే తెలిపారు. epfo సేవలు అందుకునేందుకు సాధారణంగా epfo member పోర్టల్లోకి లాగిన్ కావాల్సి ఉంటుంది. అయితే E P F O account balance, transaction history, అదేవిధంగా నగదు ఉపసంహరణ వంటి వివరాలు తెలుసుకునేందుకు ప్రత్యేక పాస్బుక్ పోర్టల్లోకి వెళ్ళి చూసుకోవాల్సి ఉండేది ఇంతకుముందు. ఇప్పుడు అలా వెళ్లాల్సే అవసరం అయితే లేదు. epfo member పోర్టల్లోనే పాస్బుక్ లైట్ పేరుతో కొత్త సేవలకు శ్రీకారం చుట్టినట్లుగా కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ తెలిపారు. ఇందులో పీఎఫ్ కాంట్రిబ్యూషన్, విత్డ్రా, అదేవిధంగా నగదు నిల్వ వంటి పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకోవచ్చు అంటూ వెల్లడించారు. అలాగే సమగ్రమైన వివరాలు, గ్రాఫిక్స్తో కూడినటువంటి పూర్తి సమాచారం కావాలంటే మాత్రమే పాస్బుక్ పోర్టల్లోకి వెళ్లాల్సిన అవసరం ఉంటుందన్నారు. దీంతో యూజర్ ఎక్స్పీరియన్స్ మెరుగవడంతో సహా సింగిల్ లాగిన్తోనే కీలకమైన అవసరమైన సేవలు అందుబాటులో ఉంటాయన్నారు. పీఎఫ్ సర్వీసుల్లో మరింత పారదర్శకత తెచ్చేందుకు అనెక్సర్ కే అంటే ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్ కూడా ఆన్లైన్లో అందుబాటులోకి తీసుకొచ్చారు. ఉద్యోగం మారినప్పుడు వారి యొక్క పీఎఫ్ అకౌంట్లు వేరే పీఎఫ్ ఆఫీసులకు బదిలీ అవుతాయి. దీంతో పాత పీఎఫ్ ఆఫీస్ నుంచి కొత్త ఆఫీస్కు ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్ వెళ్తుంది. అయితే ఇప్పటి వరకు ఈ సర్టిఫికెట్ పీఎఫ్ ఆఫీసుల్లో మాత్రమే లభించేది. ఉద్యోగులు అడిగినప్పుడు మాత్రమే ఇచ్చేవారు. కానీ ఇకపై మెంబర్ పోర్టల్లో పీడిఎఫ్ ఫార్మేట్లో ఈ సర్టిఫికెట్ అందుబాటులో ఉండనుంది. ఇది చాలామందికి ఉపయోగపడుతుంది. ఉద్యోగాలు మారితే మళ్ళీ అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి, వాళ్ళని అడగాలి, ప్రాబ్లం లేకుండా మీకు పీడిఎఫ్ ఫార్మేట్లో ఉంటుంది. మీరు జస్ట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీంతో పీఎఫ్ బదిలీ సమాచారం తెలుసుకోవడంతో సహా పీఎఫ్ బ్యాలెన్సు, సర్వీస్ వివరాలు, అప్డేట్ అయ్యాయో లేదో స్టేటస్ ఇవన్నీ తెలుసుకోవచ్చు. అలాగే ఎంప్లాయీస్ పెన్షన్ స్కీము అందుకునే సమయంలోనూ డిజిటల్ రికార్డుకి ఈ సర్టిఫికెట్ ఉపయోగపడనుంది. ఇక ప్రస్తుతం పీఎఫ్ ట్రాన్స్ఫర్లు, సెటిల్మెంట్లు, అడ్వాన్స్లు, రిఫండ్లు వంటి సర్వీసులకు ఆర్పీఎఫ్సి లేదా ఆఫీసర్ ఇన్ఛార్జ్ స్థాయి అధికార ఆమోదం తప్పనిసరి. ఈ విషయంలోనూ కీలక మార్పులు చేశారు. ఆ బాధ్యతలను అసిస్టెంట్ పీఎఫ్ కమిషనర్ సబార్డినేట్ స్థాయి ఉద్యోగులకు కల్పించారు. దీంతో ఈ సెటిల్మెంట్ మరింత వేగంగా పూర్తవుతాయని, ప్రాసెసింగ్ సమయం కూడా తగ్గుతుందని కేంద్రం అయితే చెబుతోంది. సో ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.